సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇది మన డిఎస్సి స్టూడెంట్స్ ఫ్రస్ట్రేషన్లో మంచి మంచి కవిత్వాలు కామెంట్ రూపంలో రాశారనమాట. ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్క రేంజ్ ఒక్కొక్క రేంజ్లో ఉంటుంది. ఒకసారి పూర్తిగా చూడండి. ప్లస్ ఏంటంటే స్కిప్ చేయకండి, మీకు ఆ ఒక కామెంట్ని కూడా మేము పక్కకు స్క్రీన్ షాట్ తీసి మీకు పెడతారనమాట. ఒక్కొక్కరి కవిత్వం సూపర్ ఉందనమాట. సో ఇలాంటి కామెంట్లు అనేవి ఇప్పుడు మీకు ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది ఇప్పుడు కాల్ లిస్ట్ వస్తుందా లేదా అని టెన్షన్లో ఉన్నారు కదా. సో మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఈ రిలాక్సింగ్ కోసానికి ఇది చూడండి. వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా కాసేపు నవ్వుకుంటారు. ఏందిరా ఫోన్ చూసి అప్పటి నుండి అంతగానో నవ్వుతున్నావు? ఈ కామెంట్ చూస్తే నువ్వు ఇంకా కింద పడి నవ్వుతావురా. ఏం కామెంట్స్ రా చూపెట్టు. డిఎస్సి స్టూడెంట్స్ కింద వీడియో కింద కామెంట్స్ పెట్టారు, ఇది చూడు ఒకసారి. బయటికి చదువురా, అందరు వింటారు. ఇగో ఈ కామెంట్ చూడు. బిఈడి చదవడం, డిఎస్సికి ప్రిపేర్ కావడం ఆరోగ్యానికి హానికరం. ఈ తప్పుకు మీ జీవితాన్ని మూల్యంగా చెల్లించాలి. అయ్యయ్యో. ఇది చూడు, డిఎస్సి అనే వరదలో చిక్కుకొని కాల్ లిస్ట్ అనే పులిహోర పొట్లాల కోసం ఎదురు చూసే వరద బాధితులు మన డిఎస్సి అభ్యర్థులు. ఇంత మంచి మంచి రాసిరేంద్రా. ఇది అన్ని కామెంట్లలోకి వెళ్ళి హైలైట్ చూడు. కాల్ లిస్ట్ వచ్చేలోపు మేము మెంటల్ లిస్ట్లో చేరిపోయేలా ఉన్నాం. అయ్యో దేవుడా. ఇది ఇంకా హైలైట్, ఒక అమ్మాయి పెట్టింది. ఈ టెన్షన్ కన్నా మా అమ్మ చూసే డైలీ సీరియల్ బెటర్. అది రేపు ఏం జరుగుతుందో ఊహించవచ్చు, కానీ మన డిఎస్సిలో అన్ప్రిడిక్టబుల్. ఇంత బాగా రాసిరేంద్రా ఒక్కొక్కరు. ఇది చూడు చూడు, దయ్యాలు నిద్రలేచే సమయంలో మా విద్యాశాఖ మంత్రి, కన్వీనర్ ఇద్దరు కూడా అభ్యర్థుల కోసం జాగరణ చేస్తూ ఫలితాలు విడుదల చేస్తారు. ఇది చూడు, మెరిట్ లిస్ట్ టెన్షన్ ఏమో కానీ కామెంట్స్ చదివి కాసేపు రిఫ్రెష్ అవ్వచ్చు. నేను కూడా కామెంట్ చూసి అప్పుడప్పుడు రిఫ్రెష్ అవుతారా. ఇంకో కామెంట్ చూడు, కన్న తల్లికి గుప్పడు అన్నం పెట్టలేనోడు పిన్న తల్లికి కోకా పెడతాన్నాడంట. బుద్ధి ఈ డిఎస్సిని తగలబెట్టాలి. ప్రిపరేషన్కి టైం ఇవ్వరు కానీ రిజల్ట్స్కి రిజల్ట్స్ని మాత్రం సీరియల్ లాగా తీసినట్టు లాగా తీస్తున్నారు ఒక్కొక్కరు. ఇది చూడు, మొదటి దానికి మొగుడు లేడు కానీ కడదానికి కళ్యాణం అన్నాడంట. ఎక్కడెక్కడ నుండి పట్టుకొచ్చిర్రు ఇవన్నీ సామెతలు. ఇది ఏపీడిఎస్సి కాదు, బీపీడిఎస్సి. రేపు కూడా న్యూస్ పేపర్లో నేడే డిఎస్సి కాల్ లిస్ట్ అని వస్తుంది. ఏం కామెంట్లు ఇవి. ఇది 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 చూడు బాగుంది. ఇది నువ్వు లేక అనాథలం, బ్రతుకంతా అయోమయం, ఓ కాల్ లిస్ట్ ఓ కాల్ లిస్ట్. ఇంత మంచిగా ఉన్నాయి కామెంట్లు అన్నీ. ఒక్కొక్కరు ఈ కామెంట్లు చూసి ఎంతగానో నవ్వుకున్నారో ఎన్ని రోజులు. మెరిట్ లిస్ట్ కోసం చూసి చూసి నా మొబైల్ షట్ డౌన్ అయిపోయింది. ఆ కాల్ లిస్ట్ ఏదో వెబ్సైట్లో మా మొక్కన కొడితే మేము చూసుకుంటాం. డిఎస్సి కోసం చదివి చదివి గజిని లాగా డజిని అయిపోయాను. ఇది చాలా మంచి మంచి కామెంట్లు అన్నీ అన్నీ ఉన్నాయి. సో మీకు ఇవంతా కూడా స్క్రీన్ షాట్ ఒకటి పెట్టేసి వీడియో పెడతాను. సో టైం ఉన్నప్పుడు చూసి కొంచెం రిలాక్స్ అవ్వండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కూడా మూడు మిడ్ నైట్ కండక్ట్ చేయండి, కాల్ లిస్ట్ మెరిట్ లిస్ట్ ఇచ్చినట్లే. ఇవన్నీ కూడా కామెంట్స్ నేను చదివేవన్నీ. సో చదువుకుంటూ వెళ్తున్నాను అనమాట.
కాల్ లిస్ట్ అనేది ఈ రోజు రేపు అన్నట్టు, ఓ శ్రీ రేపు రా అన్నట్టే ఉంది.
有人，
కాల్ లిస్ట్ ఏ వారం కూడా అన్నట్టుంది. ఇది చూడండి, ట్రింగ్ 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 నెంబర్ ఇరవై ఇరవై ఐదు గల డిఎస్సి రెండో నెంబర్ ప్లాట్ఫామ్ పై వచ్చునని ఆశించడం అయినది.
有人，
నీ దుంపలు దిగా, కాల్ లిస్ట్ ఇవ్వండి రా బాబు. ఇలా కూడా టార్చర్ పెట్టొచ్చని నాకు తెలియదు. డిఎస్సి ఆస్పిరెంట్స్ ని వీపీని చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సీడ్ అయిన గవర్నమెంట్.
有人，
ఇది చూడండి, ఓ పెద్దయినా ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడమ్మా? కాల్ లిస్ట్ ఓ call list, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అన్నాడు.
有人。
ఎవడ్రా ఈ కామెంట్ పెట్టింది? ఎక్కడి నుండి ఎట్టుకొచ్చారా ఇవన్నీ? ఇలా కామెంట్స్ అనేవి చాలా ఉన్నాయి, చదువుకుంటూ వెళ్తే చాలా లెంతీగా అవుతుంది. సో ఇప్పటి వరకు అయితే చాలు. ఏవైతే కామెంట్ మంచి ఫన్నీ ఫన్నీగా ఉన్నాయో అవన్నీ కూడా ఒక స్క్రీన్ రికార్డ్ స్క్రీన్ షాట్ తీసేసి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. సో ఎవరైతే టెన్షన్ అయితే పడకండి, ఖచ్చితంగా కాల్ లిస్ట్ అనేది వచ్చేస్తుంది ఈరోజు. సో అందరికీ ఆల్ the best.